ఆగస్టు 15, 2024. విజయమునకు రహస్యములు. అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హానియేమీ కలగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చెను. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 25వ వచనము. ఈ యవ్వన బాలురు మేము ప్రతిమకు మ్రొక్కము అని ఇచ్చిన సమాధానము రాజునకు కోపము పుట్టించెను. అతడు అత్యాగ్రహము చెంది ఆ అగ్నిగుండమును ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. వీరిని అగ్నిగుండములో పడవేయుటకు సమీపించు వారిని ఆ అగ్ని వేడిమి కాల్చివేయునని అతడు ఊహించలేకపోయెను. ఆ అగ్నిని అధికము చేయుట ద్వారా తనను ధిక్కరించిన ఈ యవ్వనస్తులను అధికముగా శిక్షింపవచ్చునని భావించెను. వారు పూర్తిగా కాలిపోవలెనని ఉద్దేశించిన వాడే వారిని వస్త్రములతోనే, అనగా వారి అంగీలు, నిలువటంగీలు, పై వస్త్రములను తీయకయే వారిని బంధించి వేడిమిగల అగ్నిగుండము మధ్యన పడవేసిరని 3వ అధ్యాయము 21వ వచనంలో వ్రాయబడి ఉన్నది. అయితే ఆ అగ్ని వారి బంధకములను మాత్రము కాల్చివేసి బంధకముల నుండి వారిని విడిపించెను. శరీరంలోని భాగములన్నింటిలో సులభముగా అగ్నినంటుకొని కాలిపోవునవి తల వెంట్రుకలు. అయితే వారి తలలోని ఒక వెంట్రుక కూడా కాలిపోలేదు. ఒక తోటలో విహరించినట్లుగా వారి అగ్నిలో నడిచిరి. మనము జయించుటకు నేర్చుకొనిన ఎడల ప్రభువే ప్రతి కీడు నుండి మనలను కాపాడును. అది చూచి రాజు విభ్రాంతి నొందెను. అగ్నిగుండంలో ముగ్గురిని కాక నలుగురు నడుచుటను చూచి మిగుల ఆశ్చర్యపడెను. తన వారిని ఎట్లు కాపాడవలెనో దేవుడెరుగును. ప్రభువు యొక్క సాక్ష్యము కొరకును ఆయన వాక్యము కొరకును మనము ధైర్యముగా నిలువబడినచో ఆయనే మనలను ప్రతి కీడు నుండి కాపాడును. మనలను మనము కాపాడుకొన యత్నించనవసరం లేదు. అట్టి ప్రయత్నములు చేసి మనలను మనం అపవిత్రపరచుకొనవసరమూ లేదు. మనము జయించువారిగా ఉండగోరినచో శత్రువు మనలను హింసించును. అందరికంటే ఎక్కువగా జయించువారిని వాడు హింసించును. ఆయన నామము నిమిత్తము మనము రాజుల ఎదుటకును అధిపతుల ఎదుటకును తేబడదుము. అయినను అట్టివన్నీ దేవుని శక్తిని ఆయన భద్రతను నిరూపించుటకు నూతన తరుణములుగా ఉండును. నెబుకద్నెజరు ఎదుట మాట్లాడుటకు యవ్వనస్తులు దేవుని నుండి జ్ఞానము పొందినట్లే మనకును దేవుడు ఆయా సమయములలో మాట్లాడుటకు జ్ఞానమునిచ్చును. ఈ నమ్మకమైన యవ్వనస్తులు ఎదుర్కొనవలసిన శ్రమంతయు వారిని ఉన్నత పదవిలోనికి నడిపించుటకు తోడ్పడెను. అంతేగాక బబులోను అధిపతులను, బబులోను దేశపు రాజును సిగ్గుపరిచెను. ఈ యవ్వనస్తులు తమ దేవుని ఎరిగి ఉండిరి. అందువలననే వారు విజయముతో బయటకు వచ్చిరి. వారి వలె ప్రభువు మనలను కూడా జయించు వారినిగా చేయునుగాక. అనేకమైన హింసలు, శ్రమల మధ్య వెళ్తున్నావా? దీనికి కారణం శత్రువు. అంతిమంగా జయం మనదే. శ్రమలన్నింటి నుండి కాపాడేది ఆయనే. ఆమేన్. Praise the Lord.